నమస్తే అండి. చెట్టు నుండి తీసిన పండ్లను ఇక్కడ గార్డెన్లో ఉన్నవి ఈ వీడియోలో చూపెడుతున్నాను. ఈ పండ్లు పంపర పండు పనస లేదా గజనిమ్మ మరియు pappara panasa అని తెలుగులో పిలుస్తారు. ఇప్పుడు వీటిని అన్ని ప్రాంతాల్లో గార్డెన్లో కానీ పొలాల్లో పంటగా కూడా పండిస్తున్నారు. సంస్కృతంలో కరుణ అని, హిందీలో బతావి నింబు అని, సైంటిఫిక్ నేమ్ సిట్రస్ మ్యాక్సిమా లేక సిట్రస్ గ్రాండిస్ అని, సాధారణముగా Pomelo అని పిలుస్తారు. ఇవి రూటేసీ కుటుంబానికి చెందినవి. పండ్లు సాధారణముగా లేత ఆకుపచ్చ రంగులో ఉండి మాగినప్పుడు పసుపు పచ్చ రంగులో మారుతుంది. ఈ పండ్లను తరచూ ఆహారముగా తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలకు మేలు చేస్తాయి. ఇందులో విటమిన్ సి, పొటాషియం సమృద్ధిగా ఉంటాయి. అలాగే బోలు ఎముకల వ్యాధి నుంచి రక్షణనిచ్చే ఈ పండ్లు షుగర్ వ్యాధిగ్రస్తులకు మంచి ఔషధమని సాంప్రదాయ వైద్యులు చెబుతున్నారు. అలాగే రక్త ప్రసరణ అభివృద్ధి, అధిక బరువును తగ్గించడానికి ఈ పండ్లను తింటే మంచి ఫలితాన్నిస్తుంది. అలాగే ఈ పండ్ల వలన చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఆహారంలో సులభంగా ఈ పండ్లను చేర్చవచ్చు. ఎందుకంటే ఇందులో ఫైబర్, జింక్ మరియు రాగి వంటి ఖనిజాలు మరియు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి. అలాగే ఒక పండు సగభాగం పెద్ద పరిమాణంలో తినడం వలన ఆరోగ్యకరమైన రోజువారీ విటమిన్ సి, మెరుగైన రక్త ప్రసరణ కోసం ఇనుము శోషణను పెంపొందించడంలో మాత్రమే కాకుండా వ్యవస్థలోని తెల్ల రక్త కణాల ద్వారా రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. అలాగే ఈ పండ్లు రాత్రిపూట ఆహారంగా తీసుకుంటే రక్తపోటు తగ్గించడంలో సహాయపడుతుందని వైద్యులు చెబుతారు. ఈ పండ్లు తొక్కను మంచి ఆహ్లాదకరమైన సువాసన కలిగి ఉంటుంది. ఇవి దుర్వాసనలను సమర్థవంతంగా తొలగించి వేస్తుంది. ఒలిసిన తొక్కలను ఒక పాత్ర నీటిలో వేసి ముప్పై నిమిషాలు ఉడకబెట్టిన నీరును ఇంటి లోపల కానీ చల్లితే మంచి సువాసన ఒక రోజంతా ఉంటుంది. అలాగే ఒక పండు ఒలిసినవి సుమారు ఇరవై ఒక్క ఔన్సులు లేదా ఆరు వందల పది గ్రాములు, రెండు వందల ముప్పై క్యాలరీలను కలిగి ఉంటుంది.